జగన్మోహన్ రెడ్డి గారి మీద కురకురాయి దాడి ఘటన అది నాలుగు అంటే ఏప్రిల్ పదో తారీఖునే శ్రీధరెడ్డి అని ఆయన ఒక ఆయన ఫేస్బుక్లో లో పెడతారు మరో నలభై ఎనిమిది గంటల్లోనూ నాలుగు రోజుల్లోనూ ఈ రాష్ట్రంలో రాజకీయాల రాజకీయాలు మార్చేసేటువంటి ఎన్నికల ఫలితాలను మార్చేసేటువంటి ఘటన ఒకటి జరుగుతుంది అందులోపనే ఒక గులకరాయి జగన్మోహన్ రెడ్డి గారికి కంటి మీద గాయమైంది అదే రంగ గొలంపల్లి శ్రీనివాస కూడా ఎడమకంటి మీద గాయమైంది ఇద్దరికి ఎడమకటి నుంచి కొట్టినాడు దీంట్లో ప్రజలు ఆలోచన చేస్తూ ప్రజలు అన్ని ప్రజలందరికీ కూడా వాస్తవాలు తెలుస్తూనే వస్తూ ఉన్నారు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని వాళ్ళ బాబాయ్ హత్య దగ్గర నుంచి మొదలు పెడితే కోడికత్తి సీను డ్రామా దగ్గర నుంచి ఇప్పటి ఒక వరకు ఆలోచన చేస్తే వరుస ఘటనల్లో కూడా ఎక్కడా నీతి కానీ నిజాయితీకి కానీ మాట్లాడేటువంటి ఆలోచన విధానం కానీ స్పష్టమైనటువంటి విధానం కానీ జగన్మోహన్ రెడ్డికి ఎప్పుడు లేదనేది వాస్తవం బాబాయిని మొదట రక్తం మంత్రులతో చనిపోయినాడు అంటాడు మరి గొడ్డలు వేటంటే చంద్రబాబు నాయుడు కుట్ర చేసి చంపించినాడు అంటాడు తీరా చూస్తే బాబాయ్ అబ్బాయిలు దొరికిపోతానే ఆ దేవునికి తెలుసుకుని మాట్లాడతాడు దీన్ని హత్య చేసింది ఎవరు హత్య వినబుంది ఎవరు అని వాళ్ళ చెల్లెళ్ళు వాళ్ళ ఇద్దరు మాత్రం రోడ్డు ఎక్కి మా ఆయన్నే చంపించినాడు అంటారు అదే రంగా కోడికత్తి సీను కోడికత్తి ప్రేమతో పోడిచినా అంటాడు మా నాయకుడికి ఓట్లు పడాలని అభిమానంతో కూడిచిన అనమాట ఆ సానుభూతి వచ్చేసి ఈయనేమో నా మీద చంద్రబాబు నాయుడు గారు అధికార పార్టీ కుట్ర చేసి హత్యకు పతకం వేసిందని చెప్పేసి ఒక చిన్న కోటి గతిని భుజం మీద గుర్తించుకుని ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యేసి సానుభూతి పవనాన్ని పొందేటువంటి కార్యక్రమము బాబాయ్ హత్య కేసుని కుట్రగా చూపిస్తూ మొదట అసలు హత్య కాదని మళ్ళీ ఆ హత్య కింద ఎప్పుడైతే బహిర్గతమైందో ఆ హత్యని ఎన్టీ నారా చంద్రబాబు నాయుడు గారు కోర్టు కేసు గడిచిన సార్వత్రిక ఎన్నికల సందర్భంలో అనేక రకాలుగా సానుభూతి ఓట్టు పొందగలిగినాడు అధికారాలకి రాగలిగినాడు రోజున నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల పరిపాలన తర్వాత జగన్మోహన్ రెడ్డికి ప్రజల్లో వ్యతిరేకత స్పష్టంగా అర్థమవుతోంది ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏం ఆలోచన అంటే కదిలో బస్సు యాత్ర మొదలు పెడితే ఇది తుస్సు యాత్ర అయిపోతుంది అని చెప్పేసి ఆలోచనతోనే పురుగందల నుంచి దర్బారు నుంచి పుట్టపరితి నుంచి పుంగనూరు నుంచి పక్కనుండే రాయచూక్ నుంచి గాలివీ నుంచి మనుషులు ఓర్చుకొని కేకలేసి అబ్బబ్బబ్ బబ్బా అనిపించుకొని మామూలు మా కదిలో పోగొడుతుంటారు మనుషులు ఓర్చుకొని కేకలేసి అబ్బబ్బబ్బబ్బా అనిపించుకొని మామూలు మా కదిలో బొడుతుంటారు అబ్బబ్బబ్బా అని అట్లా అబ్బబ్బబ్బా అనిపించుకొని మళ్ళీ మా రెండు రోజులు ఆట ఆడేసి చూసినాడు మా వాళ్ళు ఇంకా తెలివైన ఎందుకంటే పక్కన ఎప్పుడైతే గొడ్డలు కొనుక్కొని కదిల్లో మీ బాబాయ్ చదువుకునేవో మా మావి మా పల్లె నా కొడుకులు స్వామి గుడ్డలు కూడా నేను మమ్మల్ని వాడుతానని కనుక్కున్నాను కదిల్లో ఇరవై నాలుగు గంటల్లో కూడా ప్రజలు చర్చ మొదలుపెట్టారు ఏ కార్మి ఇక్కడ నైజేపు ఊరే బహార్ కాగే అంతా బయట నుంచి వచ్చి వాళ్ళు ఏ కదిల్లో ఉన్నారని చెప్పి స్వామి తుంది అంటే అనేక రకాల దాన్ని అడ్డం పెట్టుకొని ఇమీడియట్గా ఎవరైతే వాళ్ళ పార్టీ వదిలి తెలుగుదేశంలోకి చేరినారో వాళ్ళందరికీ కూడా కౌస్టర్లతో సహా ఫోన్ చేసి చూసేవా మీరు తీసుకునే నిర్ణయం తప్పు మాకు ఎట్లుంది చూసినావా జనాల్లో అని చెప్పి చెప్పే ప్రయత్నం చేసినా ఇప్పుడైతే ప్రజలే స్వచ్ఛందంగా అసలు పా ఇటు వచ్చిన అలా కది రోజులు ఎవరు లేరు అనేసరికి పాపం తుస్తుమైంది అది ఈరోజు నేను గుణకరాయే ప్రయత్నం కూడా ఇంతే ప్రజలు వాస్తవాలు తెలుసుకుంటున్నారు నిజస్వరూపం అనేది బయట పడిపోయింది ఇక ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈయన మీద సానుభూతి కాదు కదా ఏ రకమైనటువంటి ప్రేమాభిమానాలు చూపించే పరిస్థితుల్లో ప్రజలైతే లేరు వాళ్ళ సొంత పార్టీకి చెందినటువంటి వాళ్ళే వాళ్ళ సొంత పార్టీ వాళ్ళు పక్కన పెట్టేసే రాజకీయాలు మీ కుటుంబంలో స్త్రీలే రోడ్డు ఎక్కి కొంగు పట్టుకొని ఓట్లు అడిగేకి నీ హత్యా రాజకీయాల గురించి హంతకులు రాజకీయాల్లో ఉండడం గురించి మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి సానుభూతి కంటే ముందు వాళ్ళ చెల్లెలకు సమాధానం చెప్తే బాగుంటుంది అన్ని రకాలుగా అందరినీ మోసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి మరొక మారు ఈ గులకరాయ రూపేన రాష్ట్ర ప్రజల్ని మోసం చేసి తద్వారా సార్వత్రిక ఎన్నికల్లో లబ్ధి పొందలనే కుట్రలో భాగంగానే ఈ కార్యక్రమం జరిగిందనేది మేము బలంగా నమ్ముతున్నాం అదే వాదన్ని ప్రజలే కూడా తీసుకోవాలనే ఆలోచనతోనే ఈ ప్రెస్ మీట్ కూడా నిర్వహిస్తాం ఈ రోజున మీరు ఒకసారి చేసినటువంటి సంఘటనను మీరు విశదీకరించుకుంటే జాగ్రత్తగా గమనిస్తే రాత్రి ఎనిమిది ఎనిమిది గంటల ఎనిమిది గంటల సమయంలో సగడం జరుగుతుంది ఆ రోజు ఆ ఎనిమిది ఎనిమిదిన్నర గంటల కంటే ముందు ఎనిమిది ఎనిమిదిన్నర గంటల సమయంలో దాదాపు నాలుగైదు సార్లు కరెంట్ పోతుంది ఒక ముఖ్యమంత్రి పర్యటనలో కరెంట్ తీసేంత ధైర్యం ఎవరికైనా ఉందా తీస్తే వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకున్నారు ఒక ముఖ్యమంత్రి ఘటనలో అత్యధిక సెక్యూరిటీ ఉన్నటువంటి ఘటన ఒక నాయకుడి బందోబస్తులో భాగంగా విద్యుత్ శాఖ అధికారులు కరెంటు తొలగిస్తే వారి మీద ఏం చర్యలు తీసుకున్నారు అంతే స్థాయిలో డీజీపీ రఘురాం రెడ్డి గారు అడిషనల్ డీజీ ఇంటెలిజెన్స్ సీతారామాంజనేయులు గారు విజయవాడ కమిషనర్ కాంతి రానా గారు వీళ్ళందరినీ కూడా ఎలక్షన్ కమిషన్ వెంటనే తొలగించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే ఈ కుట్రలో వీళ్ళు భాగస్వాములు అని మేము బలంగా నమ్ముతాను కుట్రలో వీళ్ళు భాగస్వాములు కాకపోతే ఈ సంఘటన జరిగేటువంటి పరిస్థితులే ఉండవు ఉత్పన్నం కావు నిజంగా ఇది వాస్తవానికి దగ్గరగా జరిగినటువంటి సంఘటన అయితే నిజంగా వీళ్ళు బాధ్యత రహితంగా ప్రవర్తించినారనే ఆలోచనల మేరకైనా ఎలక్షన్ కమిషన్ వీళ్ళని ఉద్యోగ విధి నిర్వహణలో వీళ్ళు నిర్లక్ష్యం వహించినారు రెండు వైపులా ఏ రకంగా ఆలోచన చేసినా కూడా వీళ్ళు ఉద్యోగం ఈ విధిలో కొనసాగడం అనేది అనైతికం అని చెప్పేసి మేము భావిస్తాము అదే ప్రజలకు కూడా తెలియజెప్తాం ప్రజారణక పాలన అందించుంటే ఈ రోజున ఈ తిప్పలు ఆయనకు అవసరం లేదు గొగ్రాల్లో బండరాల్లో ఇవన్నీ అవసరం లేదు ఇవన్నీ ఎంచుకుంటాను సొంతంగా దిగజారినటువంటి ఆయన మానసిక పరిస్థితికి దిగజారినటువంటి ఆయన ఆత్మస్థైర్యానికి ఆయన దిగజారుడు రాజకీయతనానికి దివాల కోరుతనానికి దర్పణం పడుతుంది ఈ చేష్టలు అని చెప్పేసి ఈ జరిగినటువంటి సంఘటన దానికి పరాకాష్ట అని చెప్పేసి మేము భావిస్తున్నాము ఖచ్చితంగా ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి ఇంకా నువ్వు ఇటువంటి ఆటలు ఎన్ని చేసినా కూడా సాగవు వచ్చే ఎన్నికల్లో ఇంకో ఇరవై తొమ్మిది రోజుల ఎన్నిక ఉంది ఇరవై తొమ్మిదో రోజున ఈ టయానికల్లా ఈ రాష్ట్రంలో అధికార మార్పులు జరిగిపోయి ఉంటుందని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డికి తెలుపుతాము ఎటువంటి సానుభూతి పవనాలు కూడా నీ వైపు నువ్వు ఇచ్చేటువంటి పరిస్థితులే కాను రావడం లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను అంతేకాదు ఎలక్షన్ కమిషన్ కూడా దీన్ని తీవ్రంగా పరిగణించాలా అని చెప్పేసి కూడా కోరుతాను